హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World channel అండి. ఈ యొక్క వీడియో వచ్చేసి మన ఇంటర్లింక్ నెట్వర్క్లో అయితే మనకి బేస్ రేట్ అయితే తగ్గిందండి. అందరికీ కూడా 50% బేస్ రేట్ అయితే తగ్గిందండి. సో తగ్గినప్పుడు మన ఇంటర్లింక్లో ఉన్న టోకెన్స్ ఏవైతే ఉన్నాయో ITLG కానివ్వండి, ITL కానివ్వండి, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ టాపిక్లో అయితే మనం ITLG గురించి మాట్లాడుకోబోతున్నామండి. సో మనందరం కూడా రెగ్యులర్గా మైనింగ్ చేసుకునేది ITLG కాబట్టి దీనికి దానికి లింక్ ఏమిటి, మన యొక్క టోకెనామిక్స్లో అది సేవ్ చేసుకోవడానికి, మన యొక్క టోకెన్ సప్లైని మనం రక్షించుకోవడానికి ఈ యొక్క బేస్ రేట్ హాల్వింగ్ అనేది ఏ విధంగా మనకు సహాయపడుతుంది అని తెలుసుకోవడానికి అయితే మనకి అఫీషియల్గా ఇంటర్లింక్ వాళ్ళు అయితే 4 పాయింట్లు అయితే ఇచ్చారండి. ఈ 4 పాయింట్లు కూడా తెలుసుకోబోతున్నాం, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చేట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ కానీ బెల్ ఐకాన్ అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ముందు చూసినట్లయితేనండి మన బేస్ రేట్ అనేది హాల్వింగ్ అయితే అయిపోయిందండి. సో ఎవరికైతే ఇప్పటి వరకు 30 కాయిన్స్ వచ్చాయో మనకి 31st నుంచి అయితే ఏమొస్తున్నాయి, 15 వస్తున్నాయండి. 100 వచ్చే వాళ్ళకి 50 వస్తున్నాయి, 200 వచ్చే వాళ్ళకి 100 వస్తున్నాయండి. దీన్ని హాల్వింగ్ అయితే అంటారు. సో ఎప్పటికీ కూడా తెలియదండి కొంతమందికి. సో వాళ్ళ గురించి అయితే నేను మరీ మరీ ఇక్కడ నొక్కి చెబుతున్నాను. హాల్వింగ్ అయితే స్టార్ట్ అయింది సార్. అందరికీ కూడా మీకు రెగ్యులర్గా వచ్చే కాకుండా సగం మాత్రమే వస్తున్నాయండి. 31st నుంచి అయితే అందరికీ కూడా సగం మాత్రమే వస్తున్నాయండి. సో మీరందరూ కూడా పాయింట్ అయితే ముందుగా గమనించండి. ఈ విషయం ఇప్పటికీ కూడా మన కమ్యూనిటీలో చాలా మంది తెలియదండి. తెలియదు కాబట్టి నేను ఎన్నిసార్లు ప్రస్తావిస్తాను, మీరు దయచేసి గమనించండి ఆ పాయింట్. సో చూడండి, ఇంటర్లింక్ స్కేల్ను కొనసాగిస్తున్నందున సమతుల్య టోకెన్ ఆర్థిక వ్యవస్థ నిర్వహించడం చాలా అవసరం. బేస్ రేట్ హాల్వింగ్ అనేది వృద్ధిని ఆరోగ్యంగా ఉంచడానికి ఉద్దేశపూర్వక దశ. సో ఇది అనుకోకుండా తీసుకొచ్చిన ప్రక్రియ ఏం కాదండి. ప్రతి మైనింగ్ ప్రాజెక్ట్లో కూడా, ప్రతి క్రిప్టో మైనింగ్లో కూడా హాల్వింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చండి. సో ఇదైతే ఉద్దేశపూర్వకంగానే తీసుకొచ్చారండి. ఇది అనుకోకుండా యాదృచ్ఛికం కాదు, అనుకోనే తీసుకొచ్చిన దశ అనమాట. ఒక ఫేజ్ అని చెప్పుకోవచ్చు. మీరు సంపాదించే విధానాన్ని మార్చడం ద్వారా కాదు, కానీ వ్యవస్థ దానిలో నిర్మించే ప్రతి ఒక్కరికి న్యాయంగా, స్థిరంగా మరియు విలువైనదిగా ఉండేలాగా చూసుకోవడం ద్వారా కూడా ఇది సాధ్యమవుతుంది. ఇది దీర్ఘకాలిక బ్యాలెన్స్ గురించి మరియు ఆ బ్యాలెన్స్ లింకర్స్ గురించి అర్థం చేసుకోవాలి. సో ఎవరైతే ఇంటర్లింక్ ప్రాజెక్టులో లాంగ్ రన్లో మైనింగ్ చేసుకోవాలి, మేము ఎప్పుడూ కూడా మైనింగ్ చేసుకుంటూనే ఉంటామని ఎవరైతే అలాంటి థాట్స్తో ఉంటారంటే, ఇంక్లూడ్ నేను అండి, నాతో పాటు మీరందరూ కూడా ఎప్పుడూ కూడా మనకైతే మైనింగ్ అవకాశం ఉంటుంది కాబట్టి కాయిన్స్ తగ్గుతాయేమో కానీ మైనింగ్ అయితే ఉంటుంది. కాబట్టి చేసుకోవడానికి అయితే మనందరం కూడా సిద్ధంగా ఉన్నాం కాబట్టి చెబుతున్నారండి ఈ పాయింట్ అన్నీ కూడా. సో ఇలా ఉన్న వాళ్ళకి మరి బెనిఫిట్ ఇవ్వాలా లేదా? ఇలాగ ఉండే చేసే వాళ్ళకి ఈ సిస్టమ్ నమ్మారు, ప్రతిరోజు కూడా ఇంత సమయాన్ని కేటాయిస్తున్నారు కదా, సో వీళ్ళకి మేము బెనిఫిట్ ఇవ్వాలా లేదా అని కోర్టుని వాళ్ళు ఆలోచించుకున్నారండి. సో 100కి 100% వీళ్ళకి మేము బెనిఫిట్ ఇచ్చేలాగే ఇది మేమైతే డిజైన్ చేయడం జరిగిందని చెప్తున్నారండి.
సో దాంట్లో ఫస్ట్ పాయింట్ మనం మాట్లాడుకున్నట్లయితే మీ కృషికి విలువ ఉంటుంది, మీ యొక్క కష్టానికి విలువ ఉంటుందని చెబుతున్నారండి. జారీ చాలా వేగంగా పెరిగినప్పుడు ప్రయత్నం తగ్గిపోతుంది. సో మనకి ఇంతకుముందండి ఇది రియాలిటీ మాటే, 31st వరకు కూడా మనకి చాలా బాగా వచ్చాయండి. అది రియల్గా ఉన్న వాస్తవమే, కాయిన్స్ మనకు బాగానే వచ్చాయి. సో ఎప్పుడైతే ఫస్ట్ తారీఖు నుంచి హాల్వింగ్ అనేది స్థిరంగా మనకు స్టార్ట్ అయిపోయిందో చాలామంది మనసులో కూడా అరే ఇప్పుడు వరకు మనకి బాగానే కాయిన్స్ వచ్చినాయి, ఈ రోజు నుంచి నాకు సగం కాయిన్సే వస్తున్నాయి అనే బాధ అందరి మనసులో ఉంది. అది మాత్రం కాదంటలేదండి. కాబట్టి ఇక్కడ ITLG అనేది మందగించడం ద్వారా ప్రతి మైనింగ్ సెషన్ను ద్రవ్యోల్బణ శబ్దాన్ని కాదు, నిజమైన సహకారాన్ని సూచిస్తుంది. సో ఇప్పుడు ఇంకా దీని మీద వాల్యూ పెరిగింది అని తెలుసుకోవాలి. ITLG అనేది మాకు ఇంకెంత తక్కువ ఉన్నా పర్వాలేదు, హాలింగ్ జరిగిపోయింది, తక్కువ కాయిన్స్ వస్తున్నాయి అయినా పర్వాలేదు, కానీ మేము వీటిని సంపాదించుకోవడమే మా యొక్క మెయిన్ ఏమని చాలామంది అయితే అనుకుంటున్నారండి, ఇంక్లూడ్ నేను కూడా. సో మీరు ఇది రోజు సంపాదించే రేపు శబ్దానికి విలువ తగ్గించబడలేదు. సో మీకు సగం కాయిన్సే వస్తున్నాయని మీరు ఖచ్చితంగా డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు. మంచి వాల్యూకి ఈ యొక్క కాయిన్ మనకైతే మార్కెట్లో రన్ అవుతుంది కాబట్టి మీరు ఆ విషయాన్ని తలుచుకొని సంతోషపడాలి. మేము కానీ హాల్వింగ్ తీసుకురాకపోతే దీనికంటే ఒక మంచి వాల్యూ ఎప్పటికీ ఉండదు, సర్వనాశనం అవుతుందని చెబుతున్నారండి. సో వీళ్ళు కాబట్టి ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ వ్యూ తెలుసుకోవాలి. ఏ ప్రాజెక్ట్ అయినానండి మైనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు, హాల్వింగ్ కూడా కావాలండి. సో ఇది మెజారిటీని అడిగి తీసుకున్న డిసిషన్ కూడా మెజారిటీ పీపుల్ని అయితే అడిగి తీసుకున్నారండి. ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది మంచిగా రన్ అవ్వాలని కోరుకుంటున్నారండి వీళ్ళైతే. సో ఇది నాశనం అవ్వకూడదు, ఈ ప్రాజెక్ట్ అనేది ఎక్కువ కాలం ప్రజల్లో గుర్తుండిపోవాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ మేము తీసుకుని చెబుతున్నారండి. ఇంక రెండో పాయింట్, ప్రయోజన అంతరాలు కాదు, న్యాయమైన బహుమతులు. సమతుల్యత టోకెనామిక్స్ సమయం నుండి ఏ సమూహం అన్యాయంగా ప్రయోజనం పొందకుండా సూచిస్తుంది. ప్రారంభ వినియోగదారులు తమ ఆధిపత్యాన్ని కొనసాగిస్తారు. కొత్త వినియోగదారులు ఎప్పటికీ పోటీ పడగలరు మరియు ప్రతి ఒక్కరూ అనుపాత ఊహించగల నియమాల ప్రకారం అభివృద్ధి పొందుతారు. సో ఒక చిన్న విషయం చెప్పుకోవాలండి, మనకి ఎంతమంది రెఫర్ చేసినప్పుడు 500 ITLG వచ్చాయి కదా. సో ఇండైరెక్ట్ ద్వారా మనకైతే మరొక 250 ITLG వచ్చాయి. ఇంకా గ్రూప్ మైనింగ్ ద్వారా మనకైతే ఒక 180 ITLG వస్తాయి కదా. వాటిలో మాత్రం మార్పు లేదండి, వాటిలో మాత్రం మనకైతే మార్పు తీసుకురాలేదు. సో 4 గంటలకు చేసుకునే దాంట్లో మాత్రమే మార్పు వచ్చిందండి. గేమింగ్లో కానివ్వండి, మీ రెఫరల్స్లో కానివ్వండి, గ్రూప్ మైనింగ్లో కానీ యథావిధిగా అవి వచ్చేలాగా పెట్టాం కాబట్టి మీరు దయచేసి దాన్ని కూడా గమనించాలని చెబుతున్నారండి. సో అది మనం నిజంగా గమనించాలండి. అలా ఉంది కాబట్టి ఈ ప్రాజెక్ట్ అనేది ఇంకా చాలామంది కూడా యూజర్ బేస్ పెరుగుతుంది. హాల్వింగ్ స్టార్ట్ అయింది కదా, మనకి యూజర్స్ రారేమనుకోవడానికి లేదండి. హాల్వింగ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత మనకైతే ఇంకా బూస్టప్ అయితే వచ్చింది. మన యొక్క కమ్యూనిటీ అనేది అద్భుతంగా పెరగడానికి అయితే ఇది వన్ ఆఫ్ the రీజన్గా మనకైతే కనిపిస్తుందని చెప్పుకోవచ్చండి. సో మీకు అదే అనుకుంటున్నాను. ఇంకా మూడో పాయింట్ అండి, ఆరోగ్యకరమైన సంపాదన వక్రరేఖ.
సో చూడండి, స్వల్పకాలిక పెరుగుదల తర్వాత క్షీణతకు బదులుగా నియంత్రిత సరఫరా స్థిరమైన బహుమతులకు మద్దతు ఇస్తుంది. కాలక్రమేణా స్టేకింగ్ కానీ యూటిలిటీ మరియు రియల్ వరల్డ్ వినియోగానికి శక్తినిచ్చే రకం. సో హాల్వింగ్ అనేది లేదనుకోండి, ఈ కాయిన్ మార్కెట్లో లిస్టింగ్ అయిన తర్వాత ఈ టోకెన్ ఏదైతే ఉంటుందో మన ITL token అనేది వన్స్ మనకి మార్కెట్లో లిస్ట్ అయిన తర్వాత స్టేబుల్గా రన్ అవ్వడం కాదండి, డౌన్ అయిపోతుందని చెబుతున్నారు, క్షీణత వహిస్తుందని చెబుతున్నారు. ఈ యొక్క రూల్స్ మనం పాటించకపోతే, పాటిస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు, పాటించకపోతే కాయిన్ యొక్క క్షీణతను మనం చూస్తామని చెబుతున్నారండి. కానీ ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు, క్షీణత ఉండదు, ఇంకా దాంతోపాటు స్టేబుల్గా రన్ అవుతుంది, ఇంకా పెరుగుతుంది వాల్యూ, స్టేబుల్గా రన్ అవుతుంది, ఇంకా పెరుగుతుంది. ఈ 2 పాయింట్లేనండి. సో మనం హాల్వింగ్ అనే రూల్ ఫాలో అవుతున్నాం కాబట్టి మాత్రమే ఈ పాయింట్ అందరూ కూడా గమనించాలి. సో మన వాళ్ళైతే రియల్ యూటిలిటీలో కూడా మన యొక్క ITLG coins, ITL coins అయితే ఉపయోగించేలాగా వాడుతున్నామని చెప్పారు. ఇంకా దాంతోపాటు మన స్టేకింగ్ ద్వారా అండి, మన దగ్గర ఉన్న వెరిఫైడ్ ITLG అనేది మనం స్టేకింగ్ చేసుకోవడం ద్వారా మనం ITL coin కూడా పొందడానికి అయితే అవకాశాన్ని వీళ్ళు ఇవ్వబోతున్నారండి. సో ఖచ్చితంగా ఇది ఒక హెల్దీ ఎన్విరాన్మెంట్ అని చెబుతున్నారండి. సో ఆరోగ్యకరమైన ఒక మంచి ఇన్కమ్ అనేది మీ అందరికి ఇవ్వాలంటే దీనికి కూడా హాల్వింగ్ అనేది కావాలని చెబుతున్నారు. ఇంకా నాలుగో పాయింట్ అండి, భవిష్యత్ యూటిలిటీలకు బలమైన పునాది ప్రతి చెల్లింపు లక్షణం. సో చూడండి, భవిష్యత్తులో మనం చూస్తామండి, మన కళ్ళతో చూడబోతున్నాం, మనకు కావాల్సిన కనీస అవసరాలను కూడా మనమైతే ఉచితంగా సంపాదించుకున్న ITL coin ద్వారా మనమైతే తీర్చుకోబోతున్నామండి. సో చూడండి, ఇక్కడ పేమెంట్ గేట్వేస్లో కానీ, అదేవిధంగా స్టేకింగ్లో కానీ, అదేవిధంగా మనం రియల్ వరల్డ్లో కానీ ఈ యొక్క ఆర్థిక వ్యవస్థపై ఆధారపడి ఉంటుంది. సో మన యొక్క QR code payment cards అండి, 10,000 కంటే ఎక్కువ QR codes అయితే రావాలని కోరుకుంటున్నాను కాబట్టి దానికి పునాది పడేది 2026లో ఉందండి. సో మనకైతే ఈ QR code కూడా రాబోతున్నాయి వీసా కార్డ్ సహాయంతో. సో అప్పుడు మనం అయితే ఇంటర్లింక్లో సంపాదించుకున్న ఉచితమైన కాయిన్ల ద్వారా మాత్రమే ఉచితంగా పేమెంట్ చేసుకొని నిజమైన వస్తువులను, నిజమైన సేవలను మనం అయితే పొందడానికి అయితే అవకాశం ఇస్తామని చెప్పుకోవచ్చు అండి. ITLG మనకైతే ఈ విధంగా హెల్ప్ అయితే అవుతుందని చెప్పుకోవచ్చు. ఇది అందరికీ కాదండి, ఎవరైతే దీన్ని విశ్వసనీయంగా ఉండి నమ్ముతారో వారికి మాత్రమే లభిస్తుందని చెబుతున్నారు. కేవలం గని చేయబడింది మాత్రమే కాదు, ఇది మైనింగ్ కోసమే కాదండి, ఇది నిజమైన మానవుల కోసం వచ్చిన నిజమైన కాయిన్ అని చెబుతున్నారు. ఇంటర్లింక్ లింకర్లకు ఈ విధంగా రక్షిస్తుంది. ఎక్కువ ముద్రించడం ద్వారా కాదు, కానీ ప్రతి యూనిట్ సంపాదించడం ద్వారా విషయం ఎక్కువ, న్యాయమైన నెట్వర్క్, స్థిరమైన ఆర్థిక వ్యవస్థ. ఎక్కువ సప్లై ఉందండి, మంది 10,000 కోట్ల సప్లై అని చెప్పుకోవచ్చు మన యొక్క ITLGది. సో సప్లై ఎక్కువ ఉంది కదా అని ఎక్కువ ఇచ్చేస్తానండి, ఖచ్చితంగా అది ఒక పెను మార్పుకైతే రూపాంతరం చెందిద్దండి. అది మనకి బెనిఫిట్ కంటే లాసే ఇచ్చింది. కానీ అలాగే ఎవరు ఇబ్బంది పడకూడదు ఉద్దేశంతోనే మీ దగ్గర ఎక్కువ కాయిన్స్ ఉన్నాయా తక్కువ కాయిన్స్ ఉన్నాయా అనేది కూడా మ్యాటర్ కాదని చెబుతున్నారండి ఇక్కడ వెళ్ళైతే. సో మీ దగ్గర ఉన్న వాటికి ఎంత విలువ ఉందో అది ముఖ్యం.
సో 10 కాయిన్లు ఉన్నాయి అనుకుందాం, ఒక్కొక్క కాయిన్ వాల్యూ 10 రూపాయలు అనుకుందాం. అప్పుడు 100 రూపాయలు వాల్యూ ఉన్నట్టు. లేదు సప్లై బాగా తక్కువ ఉంది, ఒక కాయిన్ 100 రూపాయలు అనుకోండి. అప్పుడు మీ దగ్గర 9 కాయిన్లు ఉన్నా ఒకటే, ఈ ఒక కాయిన్ ఉన్నా ఒకటే. కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర క్వాంటిటీ కంటే కూడా క్వాలిటీ ముఖ్యం చెబుతున్నారు. క్వాంటిటీ కంటే కూడా క్వాలిటీ ముఖ్యం చెబుతున్నారండి. సో మన యొక్క ప్రాజెక్ట్ వాళ్ళు అయితే చాలా క్లారిటీగా నీట్గా ముందుకైతే వెళ్తున్నారండి. సో వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ మనం కూడా తెలుసుకుని ముందుకు వెళ్తే చాలా మంచిదని చెప్పుకోవచ్చండి. సో మన యొక్క బేస్ రేట్ అనేది ఇప్పుడైతే ఎవరికైతే 30 స్థానంలో 15 వస్తున్నాయో మనకి తర్వాత హాల్వింగ్లో నెక్స్ట్ మనకైతే మళ్ళీ హాల్వింగ్ అయితే ఉంటుందండి కొన్ని నెలల తర్వాత, ఇప్పుడేం కాదు కొద్ది నెలల తర్వాతే. సో అప్పుడు 15 కాయిన్లకు బదులు మనకైతే 7.5 కాయిన్లు మాత్రమే వస్తాయండి. 15కి బదులు 7.5 కాయిన్లు మాత్రమే, 7.5 మాత్రమే వస్తాయని చెప్పుకోవచ్చండి. ఎప్పటికప్పుడు మనకైతే సగం సగం తగ్గుతూ వస్తుందండి. దీన్నే హాల్వింగ్ అయితే అంటారు. సో అందరూ కూడా గమనించి మీరైతే మీ సాయశక్తులా ప్రయత్నించి ఎక్కువ ITLGని సంపాదించుకోవాలి. ITLGని మంచిగా వెరిఫై మార్చుకున్న తర్వాత మీరు వెరిఫై అవుతున్నారండి. తర్వాత మీరైతే వాటిని ఏం చేయాలంటే లాకప్ అయితే ఉంటుంది, వెస్టింగ్ అనుకోవచ్చు, లేదనుకుంటే స్టేకింగ్ అనుకోవచ్చు. ఆ స్టేకింగ్లో పెట్టడం ద్వారా మనకైతే ఐటీఎల్ వస్తుంది కాబట్టి దాన్ని అయితే ఇతర క్రిప్టో ఎక్స్చేంజెస్లో ప్రధానమైన ఎక్స్చేంజెస్ లిస్టింగ్ కాబోతుంది కాబట్టి దాన్ని అయితే మనందరం కూడా యూస్ చేసుకొని ఇన్కమ్ సంపాదించడానికి అయితే అవకాశం ఉందని చెప్పుకోవచ్చండి. సో మీకు కూడా ఖచ్చితంగా ఈ పాయింట్ ఆఫ్ వ్యూ అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఈ పాయింట్ మీరు అందరూ కూడా దయచేసి గమనించండి. కాబట్టి హాల్వింగ్ అయితే ఎందుకు తీసుకొచ్చారు, మన టోకెనామిక్స్లో ఎన్ని మార్పులు వచ్చాయో, మనకి ఏ విధంగా బెనిఫిట్ ఇస్తుందో అవన్నీ కూడా మీకు సింపుల్గా చెప్పాను అనుకుంటున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఇంటర్లింక్ సభ్యులకు WhatsAppలో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.